శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమత చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీ మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲಿ ತೆರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು సహజ విజాతి ఖండాఖండ బಗೆಗಳ నరిತು బుధరింద. మన హరికథామృతసారము పాఠమునందు వెనుకటి పాఠంలో విభూతి సంధి యందు ఇరవై ఆరవ పద్యం చెప్పబడింది. నదియ జలవ నదిగెరవ తెరదందదలి అనేటటువంటి పద్యాన్ని చెప్పుకొని నిర్లిప్త కర్మ చెయ్యమని జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. ఈరోజు ఇరవై ఏడవ పద్యం. ಅರಿಯದಿದ್ದರು ಎಮ್ಮೊಳಿದ್ದನವರತ ವಿಷಯಗಳುಂಬ ಜ್ಞಾನೋತ್ತರದಿ ತನಗರ್ಪಿಸಲು ಚಿತ್ಸುಖವಿತ್ತು ಸಂತೈಪ ಸರಿತು ಕಾಲಪ್ರವಹಗಳು ಕಂಡರೆಯು ಸರಿ ಕಾಣದಿರೆ ಪರಿವುವು ಮರಳಿ ಮಜ್ಜನ ಪಾನ ಕರ್ಮಗಳಿಂದ ಸುಖವಿಹವು.
పదచ్ఛేదం. అరియదిద్దరు అరియదే ఇద్దరు అరియదిద్దరు ఎమ్మొళిద్ద ఎమ్మొళిద్దు అనవరత విಷಯಗಳು ಉಂಬ విషయಗಳುಂಬ జ్ఞానోత్తరది తనಗೆ ಅರ್ಪಿಸಲು ತನಗರ್ಪಿಸಲು ಚಿತ್ ಸುಖವಿತ್ತು ಸಂತೈಪ ಸರಿತು ಕಾಲಪ್ರವಹಗಳು ಕಂಡರೆಯೂ ಸರಿ ಕಾಣದಿರೆ ಪರಿವು ಮರಳಿ ಮಜ್ಜನ ಪಾನ ಕರ್ಮಗಳಿಂದ ಸುಖವಿಹವು. ప్రతిపదార్థం. అరియదిద్దరు మనము తెలియకుండా ఉన్నను, ఎమ్మొళిద్దు మన యందు భగవంతుడు ఉండి, అనవరత క్షణకాలము మమ్మలను వదిలి ఉండకుండా ఎప్పుడూ మనతో ఉంటూ, విషయగళ విషయాంతర్గతమైనటువంటి తనదే అయిన స్వాఖ్య స్వరూపములను ఉంబ మూల రూపముతో స్వీకరిస్తాడు భగవంతుడు. జ్ఞానోత్తరది జ్ఞానోదయమైన తరువాత అంటే మనకు బల మనలో భగవంతుడున్నాడు అని జ్ఞానము వచ్చిన తరువాత తనగే అంటే బింబరూపి భగవంతునికి అర్పిసలు కృష్ణార్పణ అని భగవంతునికి సమర్పించినప్పుడు చిత్ సుఖవిత్తు స్వరూప సుఖాన్ని వ్యక్తపరిచి వ్యక్తపరిచి సంతైప బాగా రక్షిస్తాడు భగవంతుడు. సరితుకాల వానకాలంలో ప్రవహి ప్రవహగಳು ప్రవహించు నదీ ప్రవాహములు కండరయు సరి జనులు ఆ ప్రవాహములను చూసినా సరి చూసినా లేక కాణదిరే చూడకపోయినా పరివు ఆ ప్రవాహములు వాటి పాటికి అవి ప్రవహిస్తూనే ఉంటాయి. మరళి ఆ ప్రవాహములను చూచిన అనంతరము మజ్జన పాన కర్మగడింద ఆ ప్రవాహములను చూచినప్పుడు జనులు వెళ్ళి ఆ నదులందు నదీ ప్రవాహములందు స్నానం చెయ్యటము, నీళ్లు తాగడము మొదలైనటువంటి కర్మల చేత సుఖ వివో ఆ క్రియల చేత సుఖ సంతోషాన్ని పొందుతారు. అవి సంతోషాన్ని జీవులకు కలిగిస్తాయి అని చెబుతూ ఉన్నారు. తాత్పర్యము: మనకు తెలియకుండానే భగవంతుడు బింబరూపిగా మనలో ఉండి ఒక్క క్షణకాలమైనా మనలను వదలకుండా విషయ పదార్థములందున్నటువంటి తనదే అయినటువంటి స్వాఖ్య రసాన్ని అతడు స్వీకరిస్తూ ఉంటాడు. మనకు అతడు నా మన హృదయ కమలంలో బింబరూపి అయి ఉన్నాడు అనేటటువంటి జ్ఞానోదయము మనకు కలిగిన తరువాత అన్ని కర్మలను మనము భగవంతునికి కృష్ణార్పణ అని సమర్పించినప్పుడు వాటిని భగవంతుడు స్వీకరించి స్వరూప సుఖమైనటువంటి శాశ్వతమైన శుద్ధమైనటువంటి మోక్షానందాన్ని మనకు ఇచ్చి రక్షిస్తాడు భగవంతుడు. వానాకాలంలో వానలు పడి నదులు ప్రవహిస్తూ ఉంటాయి. మనుష్యులు వాటిని గమనించినా గమనించకపోయినా నదులు ప్రవహిస్తూ ఉంటాయి. అయితే నదులందు నీళ్లు వచ్చాయి అని తెలుసుకున్న తరువాత మనం ఏం చేస్తాము? ఆ గంగా, కావేరి, కృష్ణ, కపిల మొదలైనటువంటి నదులలో స్నానమాచరించి జపములాచరించి నీళ్లను త్రాగి దప్పికను తీర్చుకుంటాము. వీటి వలన మనకు సుఖములు కలుగుతాయి, మనము సంతోషాన్ని పొందుతాము అని చెప్తూ ఉన్నారు. ఇక విశేష వివరణ. మనము కర్మలను చేస్తాం. అజ్ఞానము చేత మనము చేసినటువంటి కర్మలను భగవంతునికి అర్పించము. ఎందుకంటే మనము అస్వతంత్రులం కాబట్టి సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి భగవంతుడు మన హృదయ కమలంలో బింబరూపిగా సర్వకాల సర్వావస్థల యందు అనవరతము మనతో పాటుగా ఉంటాడు. వాడే మన బింబరూపి అయి తాను కర్మలను చేసి ప్రతిబింబములై ప్రతిబింబులమైనటువంటి మన చేత ఆ కర్మలను చేయిస్తూ ఉంటాడు. అయితే మనకు ఆ జ్ఞానం ఉండదు. ఆ జ్ఞానము వచ్చిన తరువాత మన చేత భగవంతుడు చేయించినటువంటి ఆ కర్మలను భగవంతునికి మనము సమర్పించినప్పుడు వాడు ఆ కర్మలను స్వీకరించి అనుగ్రహించి మనకు శాశ్వతమైనటువంటి శుద్ధమైనటువంటి సుఖమనే మోక్షానందాన్ని కలిగించి రక్షిస్తాడు భగవంతుడు. ఇక వానాకాల వానాకాలంలో నదులన్నీ ప్రవహిస్తూ ఉంటాయి పూర్తిగా. మనము నదులందు నీరు వచ్చింది, ప్రవాహము పెరిగింది, ప్రవహిస్తూ ఉన్నది నది అని మనకు తెలిసినా తెలియకపోయినా నదులంటూ ప్రవహిస్తాయి. తెలుసుకోవటము తెలుసుకోకపోవటం అనేటటువంటిది మనకు సంబంధించినటువంటిది. ఇంగ్లీష్లో ఒక ప్రావర్బ్ ఉన్నది, men may come and men may go but I flow for ever అని నది తన స్వగతం చెబుతుంది.
ఎవరు నా దగ్గరికి వచ్చినా రాకపోయినా వచ్చి వెళ్ళినా నేను ఎల్లప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాను అని. ఆ విధంగా వానాకాలంలో నదులన్నీ నిండుకొని నిండు ప్రవహిస్తూ ఉంటాయి. మనము గమనించినా గమనించకపోయినా నదులలో నీళ్లు వచ్చినాయి అని చెప్పి మనము నది వద్దకు వెళ్ళి స్నానమాచరించి జపతపాదులను చేస్తూ దప్పికను తీర్చుకొని నీళ్లు తాగి తీర్చుకున్నప్పుడు మనకు సంతోషం కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా అంటే చివరికి ఏం చెప్తున్నారు ఈ పద్యంలో జగన్నాథదాసుల వారు అని అంటే, మనము అన్ని కర్మలను భగవంతునికి సమర్పించాలి. భగవంతుని అనుగ్రహము చేతనే నదీ జలములు ప్రవహిస్తాయి. శాండిల్య తత్వమునందు విష్ణుర్వాయుం పురస్కృత్య సర్వేష్వేతేషు సంచరన్ కరోతి కారయత్యద్ధా జగత్కార్యమతంద్రిత అని చెప్తూ ఉన్నారు. అదే విషయాన్ని జగన్నాథదాసుల వారు అరియదిర్దరు అనేటటువంటి ఈ పద్యమునందు మనకు వివరిస్తూ ఉన్నారు. ఇక ముప్పై ఎనిమిదవ పద్యం. ಏನು ಮಾಡುವ ಕರ್ಮಗಳು ಲಕುಮೀ ನಿವಾಸನಿಗರ್ಪಿಸನುಸಂಧಾನ ಪೂರ್ವಕದಿಂಗ ಸಂದೇಹಿಸದೆ ದಿನ ದಿನದಿ ಮಾನನಿಧಿ ಕೈಕೊಂಡು ಸುಖವಿತ್ತಾನಂತರ ಸಂತೈಪ ತೃಣ ಜಲಧೇನು ತಾನುಂಡನವರತ ಪಾಲ್ಗೆರವ ತೆರದಂತೆ. ಪದಚ್ಛೇದಂ. ಏನು ಮಾಡುವ ಕರ್ಮಗಳು ಲಕುಮೀ ನಿವಾಸನಿಗೆ ನಿವಾಸಗೆ ಅರ್ಪಿಸು ಅರ್ಪಿಸಿ ಅನುಸಂಧಾನ ಪೂರ್ವಕದಿಂದ ಸಂದೇಹಿಸದೆ ದಿನ ದಿನದಿ ಮಾನನಿಧಿ ಕೈಕೊಂಡು ಸುಖವಿತ್ತಾನಂತರ ಸುಖವಿತ್ತು ಅನಂತರ ಸುಖವಿತ್ತಾನಂತರ ಸಂತೈಪ ತೃಣ ಜಲಧೇನು ತಾನು ಉಂಡು ಅನವರತ ಪಾಲ್ಗೆರವ ತೆರೆಯಂತೆ ತೆರೆದಂತೆ. ప్రతిపదార్థం. ఏను ಮಾಡುವ, ఏ రీతిగా మనము ఏ కర్మలను చేసినా, కర్మలు అంటే మన దేహగత ఇంద్రియముల ద్వారా మనము చేసేటటువంటి సమస్త క్రియలను కర్మలను లకుమీ నివాసగే లక్ష్మీపతి అయినటువంటి మన బింబరూపి భగవంతునికి అనుసంధాన పూర్వకదింద అంటే ఈ కర్మలన్నింటినీ భగవంతుడే చేయిస్తూ ఉన్నాడు అతడు చేయించిన పనిని చేసిన చేసి చేయించిన పనిని నేను చేస్తున్నాను అనేటటువంటి జ్ఞానానుసంధాన పూర్వకంగా సందేహి సందేహిసదే ఈ విషయమునందు ఈషణ్మాత్రము అనుమానము లేకుండా దినదినది ప్రతి క్షణము ప్రతిదినము అనుక్షణము మనము చేసేటటువంటి అన్ని కాలములందు చేసేటటువంటి కర్మలను అర్పిసు సర్వకర్త అయినటువంటి బింబరూపి భగవంతునికి సమర్పించు. మాననిధి అపార మహిమా సంపన్నుడైనటువంటి భగవంతుడు కైకొండు మనము వానికి సమర్పించినటువంటి అన్ని కర్మలను వాడు స్వీకరించి సుఖవిత్తు ఇహలోకమునందు సకల ఐహిక సుఖములన్నీ ఇచ్చి తరువాత పరలోకమునందు ఇవ్వవలసినటువంటి మోక్ష సుఖాన్ని కూడా వాడు ఇచ్చి అనంతర తనను ఎవరైతే శరణు పొంది ఉంటారో అటువంటి భక్త జనులను సంతైప వారిని సంతోషపరచి రక్షిస్తూ ఉంటాడు భగవంతుడు. ఎలాగా అనంటే ధేను తృణజల తానుండు, ఆవు తాను తనకు పెట్టినటువంటి గడ్డిని నీళ్లను తాను తాగి తిని తానుండు తిని అనవరత ప్రతిరోజు కూడా పాల్గెరవ తరదంతే పాలును అంటే క్షీరమును ఇచ్చు ఇచ్చునట్లుగా భగవంతుడు మనము మన చేత భగవంతుడు చేయించిన కర్మలను వానికి సమర్పిస్తే ఆ విధంగా రక్షిస్తాడు అని ప్రతిపదార్థం. ఇక తాత్పర్యం, ఏ ఏ కర్మలు మనము చేస్తామో అంటే భగవంతుడు మన యుందుండి ఏ ఏ కర్మలను చేయిస్తాడో ఆ అన్ని కర్మలను లక్ష్మీపతి అయినటువంటి భగవంతునికి జ్ఞానానుసంధానపూర్వకముగా నాలో భగవంతుడు ఉండి చేసి చేయిస్తూ ఉన్నాడు అని ఆ కర్మలన్నింటినీ భగవంతునికి ప్రతిదినము మనము అర్పించాలి. అర్పించినప్పుడు మాననిధి అయినటువంటి భగవంతుడు ఆ కర్మలను తాను స్వీకరించి ఇహలోకమునందు కావలసినటువంటి సుఖములను పరలోకమున మనకు ఇవ్వవలసినటువంటి మోక్షానందమును ఇచ్చి సంరక్షిస్తాడు భగవంతుడు. ఎలా ఇస్తాడయ్యా అనంటే గోవుకు మనం పెట్టినటువంటి నీళ్లు, గడ్డి వాటిని తాగి తిని ప్రతినిత్యము ఏ విధంగా గోవు ఆ అంటే ఆవు మనకు పాలనిస్తుందో, పాలనిచ్చి రక్షిస్తూ మనల్ని సంతోషపరుస్తుందో, అదేవిధంగా భగవంతుడు మనము చేసేటటువంటి అంటే మనలో బింబరూపి భగవంతుడు ఉండి ప్రతినిత్యము చేయించేటటువంటి పనులన్నింటినీ వాడే చేయిస్తున్నాడు అని జ్ఞానానుసంధాన పూర్వకముగా సమర్పించినప్పుడు వాడు మనలను అదే విధంగా రక్షిస్తాడు, సంతోషపరుస్తాడు అని తాత్పర్యము. ఇక్కడ విశేష వివరణ ఏమిటి అని అంటే జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు, అయ్యా మీరు మనుష్యుడైనటువంటి వాడు పాప పుణ్య కర్మలను చేస్తూ ఉంటాడు. అంటే నీవు మనము చేసేటటువంటి అన్ని పాపకర్మలు కానీ పుణ్యకర్మలు కానీ అన్ని కర్మలను సందేహించకుండా, అయ్యో పాపకర్మలు నేను సమర్పించవలనో లేదో, సమర్పించాలా లేదా అనేటటువంటి సంశయం లేకుండా పాపకర్మలు చేయటానికి కానీ పుణ్యకర్మలు చేయటానికి కానీ మనము అస్వతంత్రులం కాబట్టి మనలో భగవంతుడు బింబరూపి అయి ఉండి మన కర్మానుసారము మన స్వరూప యోగ్యతానుసారంగా వాడు మనలో ఉండి బింబమై ఉండి వాడు కర్మలను చేసి మన చేత చేయిస్తాడు అనేటటువంటి జ్ఞానానుసంధానముతో భగవంతునికి అన్ని కర్మలను సమర్పించమని చెబుతూ ఉన్నారు. నాహంకర్త హరిఃకర్త కర్మచాఖిలం తత్పూజా కర్మచాఖిలం తథాపి మత్కృతా పూజ తత్ప్రసాదేన న అన్యథ అని చెప్పినట్లుగా తద్భక్తి తత్ఫలం మహ్యం తత్ప్రసాద పునః పునః కర్మణ్యానో హరావేవం విష్ణోస్తృప్తికరం మహతు అని భగవద్గీతలో భగవంతుడు చెప్పినట్లుగా అన్ని కర్మలను వాడే నాలో ఉండి బింబరూపి అయి ఉండి చేసి చేయిస్తున్నాడు అని జ్ఞానానుసంధానముగా నేను కర్తను, నా ఇది నేను చేసిన పని అనేటటువంటి అహంకార మమకారాలను వదిలి, కర్తృత్వాభిమానాన్ని వదిలి భగవంతుడు చేయిస్తున్నాడు అనేటటువంటి జ్ఞానానుసంధాన పూర్వకంగా భగవంతునికి అన్ని కర్మలను పాప పుణ్య కర్మలన్నింటినీ భగవంతునికి సమర్పిస్తే వాడు స్వీకరిస్తాడట. స్వీకరిస్తాడు, స్వీకరించి మనలను రక్షిస్తాడు. ఎలాగా అని అంటే ఆవుకు మనము పెట్టేటటువంటిది నీళ్లు, గడ్డి. అంటే మనకు వ్యర్థ పదార్థంగా ఉన్నటువంటి గడ్డిని దానికి పెడుతూ ఉన్నాము, మనము తాగేటటువంటి నీళ్ళనే దానికి పెడుతూ ఉన్నాము. అయితే మనము పెట్టినటువంటి వ్యర్థ పదార్థమైనటువంటి రసరహితమైనటువంటి గడ్డిని పెడితే దానిని తిని నీళ్లను తాగి మనకు అమృత సదృశమైనటువంటి పాలను మనకు ఇస్తూ ఉన్నది ఆవు. ఈ విధంగా మనలను సంతోషపరుస్తూ ఉన్నది ఆవు, రక్షిస్తూ ఉన్నది ఆవు. పాలు అత్యంత ఆరోగ్యకరమైనటువంటిది అని మనకు తీసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మనలో ఉండి భగవంతుడు మనకు తెలియకుండా మనలో ఉండి మన చేత చేయించేటటువంటి అన్ని కర్మలను, పాప పుణ్య కర్మలన్నింటినీ భగవంతునికే నీవే నా యందు ఉండి చేయిస్తూ ఉన్నావు, నాహంకర్త హరికర్త అనేటటువంటి జ్ఞానానుసంధాన పూర్వకంగా భగవంతునికి సమర్పిస్తే మాననిధి అయినటువంటి అపార మహిమా నిధి అయినటువంటి మహిమా సంపన్నుడైనటువంటి అపార మహా మహిమాన్వేతు మహిమా మహిమోపేతుడైనటువంటి భగవంతుడు ఆ కర్మలను స్వీకరించి వాడు మనకు ఇహలోకమునందు సకల భోగభాగ్యాలను ఇచ్చి పరలోకంలో మనము కోరేటటువంటి శాశ్వతమైనటువంటి శుద్ధమైనటువంటి సుఖమనేటటువంటి స్వస్వరూపానందావిర్భావ రూపమైనటువంటి మోక్షాన్ని ఇచ్చి అనుగ్రహిస్తాడు అని మనకు చెబుతూ ఉన్నారు. మనం చేయవలసినదంతా భక్త్యానుసంధాన పూర్వకంగా కర్మలను భగవంతునికి సమర్పించటం. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అని అంటే, మనము ప్రాకృత కర్మలను భగవంతునికి సమర్పిస్తే వాడు ప్రాకృత కర్మలను స్వీకరించి అప్రాకృతమైనటువంటి ఫలాన్ని, మోక్ష ఫలాన్ని మనకు భగవంతుడు అనుగ్రహిస్తాడు అని మనకు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా భగవంతుణ్ణి మనం ప్రతినిత్యము మనము చేసేటటువంటి కర్మలన్నింటినీ భగవంతునికి సమర్పించినప్పుడు భగవంతుడు వాటిని స్వీకరించి మనల్ని రక్షిస్తాడు, అనుగ్రహిస్తాడు అని చెబుతూ ఈరోజు రెండు పద్యాలను చెప్పుకోవటం జరిగింది. ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పద్యాలను చెప్పుకోవటం జరిగింది. రేపు మనము ఇరవై తొమ్మిదవ పద్యాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.